Hello, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పాలకూరతో ఒక మంచి స్నాక్ ఐటెంని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పాలకూర అనేది మన హెల్త్కి చాలా మంచిది. దాన్ని మనం జనరల్గా కర్రీస్లో యూజ్ చేస్తూ ఉంటాము, ఇలా స్నాక్స్లో కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా. కానీ పాలకూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందులో ముఖ్యంగా పిల్లలు. వాళ్ళకి తినిపించాలి అంటే అదొక పెద్ద టాస్కే. కాబట్టి వాళ్ళు కూడా నచ్చేలాగా ఇలా ఒక స్నాక్ ఐటెంని ప్రిపేర్ చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కోసం ఒక కట్ట పాలకూరని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలానే ఒక ఆలూని కూడా ఇలాగా తురుముకోవాలి. ఒకవేళ మీకు ఆలు వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు, కానీ ఆలు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలానే ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇక్కడ చూపించినట్లుగా కట్ చేసుకోండి. అలానే ఒక వన్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత కొంచెం వాముని కూడా యాడ్ చేయండి. వాముని యాడ్ చేయడం వల్ల డైజెషన్ అనేది బాగుంటుంది. అట్లానే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూను సాల్ట్ మీ రుచికి తగ్గట్టుగా తీసుకోండి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు వేయడం వల్ల కలర్ అనేది బాగా వస్తుంది. అలానే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసాం కాబట్టి కొంచెం కారం కూడా వేసుకోండి. మీకు స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, లేదు అంటే కారాన్ని స్కిప్ చేసేయండి. అలానే హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పాలకూర అనేది క్రష్ అయిపోతుందండి. పాలకూర ఆనియన్లో ఉన్న వాటర్ కంటెంట్ అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనం బాగా దాన్ని ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. మీరు ఎంత బాగా ప్రెస్ చేస్తారో అంత బాగా వాటర్ కంటెంట్ అనేది వస్తుంది. అట్లనే పాలకూర కూడా క్రష్ అవ్వడం వల్ల పిల్లలకి తినేటప్పుడు అర్థం కాదు. కాబట్టి ఇలా ఖచ్చితంగా చేయండి. మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయమండి, దీంట్లో వచ్చిన వాటర్ కంటెంట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు వన్ కప్పు శనగపిండిని అలానే వన్ కప్పు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బియ్య పిండి వేయడం వల్ల పై లేయర్ అనేది మనకి క్రిస్పీగా వస్తుంది. ఇవంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మీరు ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఏదైనా తక్కువగా అనిపిస్తే కనుక వేసుకొని ఇప్పుడే మనం కలుపుకోవాలి, లేదంటే తర్వాత కలవదు. కన్సిస్టెన్సీ అనేది నేను ఇక్కడ చూపించినట్లుగా ఉండాలి. ఇంతకంటే లూజ్గా కానీ గట్టిగా కానీ కలుపుకోవద్దు. అలా చేస్తే మనకి స్నాక్స్ అనేవి పర్ఫెక్ట్గా రావండి. ఇలానే ఉండాలి. ఒకసారి మీరు ఇలా గారెల్లా వత్తుకోవడానికి వస్తుందా లేదా అనేది చూసుకొని ఆయిల్ని హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. వెంటనే టర్న్ చేయకండి, ఒక టూ మినిట్స్ ఆగి టర్న్ చేయండి, లేదంటే ప్యాన్కి అతుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం ఆగిన తర్వాత ఆటోమేటిక్గా ప్యాన్ నుండి సపరేట్ అవుతాయి. మీరు ఈజీగా వాటిని టర్న్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి స్నాక్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అలానే మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎక్కడ పాలకూర వేసినట్టుగానే అనిపించదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పాలకూర అనేది మన హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు పాలకూరతో ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండండి. మీ పిల్లలు పాలకూర తినడాన్ని అలవాటు చేసుకుంటారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తున్న మీ అందరికీ మీ సపోర్ట్కి చాలా thank you అండి. ఇంకొక వీడియోతోటి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.